నమస్కారం. బతుకు తెరువులేక youtube నడుపుకుంటున్న అంబటి రాంబాబు, ఇది కదా వింత. హు, ఒక మాజీ మంత్రి, సీనియర్ రాజకీయ నాయకుడు అంబటి రాంబాబు youtube నడుపుకోవడమేమిటి అని ప్రజలు విస్తుపోతున్నారంటే నన్ను నమ్మండి. నిన్నటికి అమరావతిలో బోట్లు వదులుతూ అమరావతి వరదలలో మునిగిపోయిందంటూ ఒక వీడియో చేశాడండి ఈ దౌర్భాగ్యపు మాజీ మంత్రి, ఇప్పటి you YouTuber. దీనిని చూసి ప్రజలు కారి ఉమ్ముతారటండి. మరి ఉమ్మరా అండి? పదకొండు సీట్లు వచ్చినా వీరు తీరు మారలేదు కదా. ప్రజలు ఉమ్మకుండా ఎలా ఉంటారండి? అరే, పదవి పోయినంత మాత్రాన యూట్యూబులు చేసి కూటమి ప్రభుత్వం మీద పదే పదే బురద చల్లాలని చూస్తే ఉమ్మడమే కాదండి, పెంటలో ముంచి దేనితోనో అరేరే నాకెందుకులే, అది కొట్టేవారిని బట్టి కొట్టించుకునేవారిని బట్టి ఉంటుందిలేండి. అసలే వీళ్ళ నాయకుడు పులివెందుల పులి జడ్పీటీసీ ఎన్నికలలో డిపాజిట్లు గల్లంతై యలహంక ప్యాలెస్ను వదిలి రాకుండా కన్నీటి పర్యంతమై హారతి ఇచ్చిన జులకకు దేహమంతా ఊనమై సతమతం సతమతమవుతున్న వేళ ఈ అంబటి రాంబాబు మరియు పేర్ని నాని, జబర్దస్త్ రోజక్క వీళ్ల ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాడట జగన్మోహన్ రెడ్డి. అసలు వీళ్ళది ఒక పార్టీయేనా? వీళ్ళు అసలు కడుపుకు అన్నం తింటారా లేక గడ్డి తింటారా? బర్రెల నయం వీరికన్నా అని అమరావతి రైతులు అంటున్నది వీరి చెవిని పడలేదా? ఇటువంటి విషనాగులను బహిష్కరణ చేయాలి అని ప్రజలు అంటున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజలు నాడి ఎలా ఉందంటే, వైకాపా మూకలు ఎప్పుడు వీధులకు వచ్చినా తరిమి కొట్టాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తూ ఉంది. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో ఈ విషనాగులను గెలిపించే ప్రసక్తే లేదని, దరికి చేర్చే ప్రసక్తే లేదని ప్రజలు పదే పదే అంటున్నారు. ఇది ప్రజల నిర్ణయం. మిత్రులారా, శ్రేయోభిలాషులారా, ఈ వీడియో నేను చేసింది ప్రజల మనోభావాలే తప్ప ఇది నా సొంత నిర్ణయం కాదు. ఈ వీడియో మీకు నచ్చినుంటే like చేయండి, share చేయండి, subscribe చేసుకోండి. అంతేకాదు, మీరు ఒక్కరు like చేస్తే పది మందికి ఈ వీడియోపై చేరుతుంది.